హాయ్ అండి, అందరు బాగున్నారా? Welcome to our channel. ఈరోజు వీడియో ఏంటంటే పాల తాలికలు అయితే చేద్దామండి. నేను ముందుగానే ఒకరోజు నైట్ ఒక 2 గ్లాసులన్నర బియ్యం అయితే తీసుకున్నాను. వీటిని కడిగి ఇలా ఒక క్లాత్లో, కాటన్ క్లాత్లో వేసి పెట్టుకోవాలి. శుభ్రంగా నీళ్ళన్నీ వంచి ఇలా నీళ్ళన్నీ తీసేసి ఒక క్లాత్లో వేసి, కాటన్ క్లాత్లో కొద్దిగా నీళ్ళన్నీ కొంచెం ఆరే వరకు ఒక 5 నిమిషాలన్నీ ఇలా వదిలేద్దాం. తర్వాత మిక్సీ పట్టుకుందాం. కొంచెం పిండే కాబట్టి నేను ఇంట్లోనే మిక్సీ పట్టుకుంటున్నాను. అయితే మిక్సీ పట్టి జల్లెడైతే పట్టాలండి. ఖచ్చితంగా జల్లెడ పట్టుకోవాలి, బరకుండిద్ది కాబట్టి. తడి పిండితో ఎప్పుడు ఏది చేసినా కానీ జల్లెడ పట్టుకోవాలి. నేను తీసుకున్న 2 గ్లాసులన్నరకి ఇంత పిండి అయితే వచ్చిందండి. పిండి ఆరిపోకుండా ఎప్పటికప్పుడు అలా నొక్కి పెట్టుకోవాలి. పిండి అయితే జల్లెడ పట్టానండి. ఇప్పుడు పిండి ఆరిపోకుండా బాగా ఇలా నొక్కి పెట్టి దాని మీద గిన్నె ఏదన్నా బోర్లిచ్చుకోవాలి. నేను బెల్లం అయితే ఓ పావు కేజీ కుంది తీసుకున్నానండి. ముందుగానే ఒక డేక్షా పెట్టి బెల్లం కరగబెట్టుకుందాం. ఇందులో కొద్దిగా వాటర్ పోసుకుందాం. బెల్లమే పాకం రావాల్సిన అవసరం లేదు, బెల్లం కరిగితే చాలు. బెల్లం కరిగాక ఒకసారి వడకట్టుకోవాలి, నలకలు ఏమన్నా ఉంటే పోతాయి. అయితే కరిగిందండి. దీన్ని పక్కకు తీసి పెట్టుకుందాం, వడగట్టుకోవాలి. స్టవ్ మీద ఒక గిన్నె అయితే పెట్టుకుందాం. అర లీటర్ పాలు తీసుకున్నానండి. ఇందులో ఒక 2 గ్లాసుల వరకు నీళ్ళు పోసుకుందాం. 2 గ్లాసుల వరకు వాటర్ కలుపుదాం.
ఈ పాలు బాగా తెరలేక ఒకసారి నేను ముందుగానే సగ్గుబియ్యం ఒక 100 గ్రాములు నానబెట్టి పెట్టుకున్నాను, అవి వేసుకుందాం. మనం ముందుగానే కరగబెట్టుకున్న బెల్లం నీళ్ళు అయితే వడగట్టుకుందాం అండి. పిండిలోకి పిండిని కలుపుకుందాం. చూసి వేసుకుంటూ కలుపుకోవాలి. కొద్దిగా పిండిలో సాల్ట్ కూడా కలుపుకుందాం. ఒక్క చిటికెడంత సాల్ట్ వేస్తున్నానండి. మరి చప్పగా లేకుండా కొద్దిగా సాల్ట్. పిండి అంతా బాగా ముద్దగా కలిపి పెట్టుకోవాలి. కొంచెం బెల్లం వాటర్ పోసుకుందాం. నలకలు వస్తాయండి బెల్లంలో, అందు గురించి వడగట్టుకోవటం. పిండి అయితే ఇలా మెత్తగా కలిపి పెట్టుకున్నాను. చిన్న చిన్న ఉండలు తీసుకొని పిండిని మనం ఇలా చేత్తోనే తాలికలు చేసేయచ్చండి. మైదా పిండితో కూడా చేస్తారు, బియ్య పిండి కాకుండా. ఇలా మనకి మరీ ఎక్కువ లావుగా కాకుండా మరీ సన్నగా కాకుండా ఇలా తాలికలు చేసి పెట్టుకోవటమే. ఇలా తాలికలు చేసుకోవాలండి, చిన్న చిన్న ఉండలు తీసుకొని. పాత రోజుల్లో అయితే మూకుడు ఉండేది, దాన్ని బట్టి పిండి ఇలా కలిపి వేసేసేవాళ్ళు. ఇప్పుడైతే అవి దొరకట్లేదు కాబట్టి ఇలా చేత్తోనే చేసుకోవచ్చు. ఇలా సన్నగా అన్నీ చేసి పెట్టుకుందాం. పాలైతే బాగా తెరలేయండి. ఇందులో నేను ముందుగానే నానబెట్టుకున్న సగ్గుబియ్యం వేసుకుందాం. బియ్యం కూడా పాలల్లో బాగా ఉడకాలి.
తాలికలు అయితే అన్నీ ఇలా చుట్టేసి పెట్టానండి. లాస్ట్కి కొంచెం పిండి మిగిల్చుకున్నాను. ఇది కొంచెం నీళ్ళల్లో కలిపి పాయసంలో వేయచ్చు, చిక్కగా వచ్చిద్ది పాయసం. కొద్దిగా ఉంచుకున్నాను పిండి. సగ్గుబియ్యం కూడా ఉడికాయండి. ఇప్పుడు ఇందులో తాలికలు అయితే వేసుకుందాం. మెత్తగా ఉడికినాయి తాలికలు. ఇలా ఒకటి ఒకటి వేసేసుకుందాం. పాల తాలికలు చేయటం చాలా ఈజీ అండి. అబ్బా పాల తాలికలా చాలా పని ఉండిద్ది అనుకుంటారు. మనం మిక్సీ వేసుకొని ఇలా ముందుగానే బెల్లం నీళ్ళు వేసి పిండి కలిపి పెట్టుకొని ఇలా వేసేసుకోవచ్చు. తొందరగా కూడా అయిపోయిద్ది. టేస్ట్ అయితే మామూలుగా ఉండదండి. ఒకసారి చేసి చూడండి. వేయగానే తిప్పకూడదు, ఒక 2-3 నిమిషాలన్నా ఆగి తిప్పాలి, లేకపోతే తాలికలన్నీ విరుగుతాయి. తాలికలు అయితే వేసేసానండి. 4 యాలక్కాయలు కూడా దంచి వేసుకుంటున్నాను. కొద్దిగా సాల్ట్ కూడా వేసుకుందాం. కొంచెమే సాల్ట్, ఒక హాఫ్ స్పూన్ వరకు. మెల్లిగా తిప్పుకోవాలి, లేదంటే తాలికలు ముక్కల్లాగా అయిపోతాయి. తాలికలు అయితే విరగలేదు, ఇంకా కొద్దిగా ఉడకాలి. ఈలోగా మనం పక్కన స్టవ్ మీద జీడిపప్పు, ఎండు కొబ్బరి, కిస్మిస్లు అయితే ఫ్రై చేసుకుందామండి. ఎండు కొబ్బరి అయితే తీసుకున్నానండి. నెయ్యి వేసి వేపుతున్నాను. అవి కొద్దిగా కలర్ మారాక కిస్మిస్లు, జీడిపప్పు కూడా వేపుకుందాం. ఇలా ఉడికిందో లేదో ఒక తాలికనైతే తీసుకొని ఇలా కట్ చేసి చూస్తే ఇంకొద్దిగా ఉడకాలండి. ఇంకొంచెం పచ్చి ఉంది, ఇంకొంచెం ఒక 10 నిమిషాలు ఉడకనిద్దాం. మనం కొంచెం పిండి మిగిల్చుకున్నాం కదండి, అందులో కొద్దిగా వాటర్ అయితే పోసుకొని పిండి అయితే కలిపి ఇందులో పోసుకుందాం.
పాయసం అయితే చిక్కగా వచ్చిద్ది, బాగుండిద్ది. ఒకసారి ఇలా వేసి చూడండి. నీళ్ళల్లో ఇలా కొద్దిగా పిండి మనం మిగిల్చుకున్నాం కదా, దాన్ని ఇలా కలిపి ఈ పాయసంలో అయితే వేసేద్దాం. మనం ముందుగానే వేపి పెట్టుకున్న జీడిపప్పు, ఎండు కొబ్బరి, ద్రాక్ష కూడా వేసేసుకుందాం అండి. చూసారా, నేను పిండి వేసేసరికి చిక్కగా వచ్చేసింది పాయసం. పాలు విరగకుండా పాల తాలికలు అయితే సూపర్గా వచ్చేసాయండి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా కరగబెట్టుకున్న బెల్లం అయితే వేసేద్దాం. ఒక తాలికనైతే చూద్దాం ఉడికిందేమో. తాలిక అయితే ఉడికాయి. నేను పావు కేజీ తీసుకున్నానండి బెల్లం, అయితే కరగపెట్టాను. సరిపోతుంది స్వీటు. ఇంకొద్దిగా ఎక్కువ కావాలనుకున్న వాళ్ళు ఇంకొక కొద్దిగా తీసుకోండి, ఇదైతే సరిపోయిద్ది. కొంతమంది స్వీట్ ఎక్కువ తింటారు. అయితే స్టవ్ కట్టేద్దాం. పాలు విరక్కోకుండా పాల తాలికలు అయితే రెడీ అయిపోయాయి. పాలు అయితే విరగకుండా బాగా కుదిరింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. లైక్ చేయటం వల్ల ఇంకొన్ని వీడియోస్ చేయడానికి బాగుండిద్ది, కొంతమందికి రీచ్ అవుతాయి ఇంకా వీడియో. పాల తాలికలు అయితే రెడీ అయ్యాయండి. చాలా బాగుంది. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి. పాలు విరక్కోకుండా తాలికలు అయితే బాగా వచ్చాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. బాయ్.